Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. CPI(M) ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అనారోగ్య కారణాలతో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. సోమవారం సాయంత్రం తీవ్ర జ్వరంతో బాధపడుతూ మొదట ఢిల్లీ ఎయిమ్స్లోని అత్యవసర విభాగంలో చేరారు. శారీరక స్థితిని పరిశీలించిన తర్వాత వైద్యులు ఏచూరిని ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్కు తరలించారు. న్యూమోనియా కారణంగా అడ్మిట్ అయ్యారు. 72 ఏళ్ల సీతారాం ఏచూరి ఆరోగ్య పరిస్థితిపై ఢిల్లీ ఎయిమ్స్ ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అయితే ఏచూరి న్యూమోనియాతో ఆసుపత్రిలో చేరినట్లు సిపిఐ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం చికిత్స పొందుతున్న ఏచూరి పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం. ఏచూరికి ఇటీవలే క్యాటరాక్ట్ సర్జరీ కూడా జరిగిందని ఏచూరి మాజీ ప్రధాన కార్యదర్శి హరికిషన్ సింగ్ సుర్జిత్ కూటమి నిర్మాణ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారన్నారు. అతను 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కామన్ మినిమం ప్రోగ్రాంను రూపొందించడంలో పి చిదంబరంతో కలిసి పనిచేశారు. 2004లో యూపీఏ ఏర్పాటు సమయంలో సంకీర్ణ ఏర్పాటు ప్రయత్నాల్లోనూ కీలక పాత్ర పోషించారు.